నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మనిషికి ఎన్ని స్వతంత్ర భావాలు ఉన్నా జీవితం అనే చట్టంలోనే మసలవలసి వస్తుంది. ఈ క్రమంలో మదిలో కొన్ని అవగాహనలు, కొన్ని సందేహాలు, కొన్ని భ్రమలు, ఇలా ఎన్నెన్నో. అసలు మనం బ్రతకడం కోసం పనిచేస్తున్నామా, పనిచేయడం కోసమే బ్రతుకుతున్నామా? చిన్నప్పుడు ఎవరైనా పెద్ద అయిన తర్వాత ఏమవుతావు అంటే ఊహల విహంగాలై అదవుతాం ఇదవుతాం అని చెప్పేదాన్ని. ఇప్పుడైతే మాత్రం దేవుడా, నాకు చీకు చింత లేని కేరింతల నా బాల్యం తిరిగి ప్రసాదించమని మాత్రమే అడుగుతాను. చదువులు ఆ తర్వాత ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదించాక అర్థమైంది, మన సంపాదన అంతా జీవిత అవసరాలకే సరిపోతుందని. మన గొంతెమ్మ కోరికలు కాదనకుండా తీర్చింది మాత్రం మన అమ్మా నాన్నల డబ్బులే అని. ఎవరైనా ఎలా ఉన్నావు అని అడిగితే మనస్సులో ఎంత బాధ ఉన్నా చిరునవ్వులు చిందిస్తూ నాకేం బాగానే ఉన్నాను అనాల్సే వస్తుంది. మన బాధలు ఎవరికి కావాలి చెప్పండి? జీవితమే నాటకం. ఉదయాలు సాయంత్రాలు వస్తూ పోతూనే ఉంటాయి. ఈలోగా జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఇందులో కొందరు బాధను దిగమింగుకొని చిరునవ్వులు ఒలికించి గుండెను భారం చేసుకుంటూ ఉంటే, కొందరు ఏడుస్తూ బాధను కక్కేసి గుండెను తేలిక చేసుకుంటారు. మన జీవితం ఒక బస్ కండక్టర్ జీవితంలా సాగిపోతూనే ఉంటుంది. నిత్యం ప్రయాణమే, దిగాల్సిన చోటు లేదు. వారిని వీరిని వారి వారి గమ్యాలకు చేర్చడమే గాని మనకంటూ ఒక గమ్యం ఉండదు, దిగాల్సిన చోటు ఉండదు. అయితే అర్థం చేసుకోవాల్సినవి కొన్ని ఏంటంటే, గీతలకు పరమార్థమే వేరని, అవి నుదుట మీద ఉంటే విధి అని, నేల మీద గీస్తే సరిహద్దులు అని, శరీరం మీద బరికితే రక్త ప్రవాహాలకు దారితీస్తాయి అని. లక్ష రూపాయలతో పోలిస్తే ఒక్క రూపాయికి విలువే ఉండదు అనుకుంటారు. కానీ లక్షలోంచి ఆ ఒక్క రూపాయి తీసేస్తే ఆ లక్ష ఇక లక్షే కాదు. మనం ఆ రూపాయి లాంటి వాళ్ళం. మన విలువ కూడా కలిస్తేనే లక్షలు కోట్లును. జీవితంలో గెలుపులే ఉంటాయి. మనం ఓటమి అని భ్రమపడేది అవతల వారి మనస్తత్వం ఇది అని తెలుసుకోవడమే. నిరుత్సాహపడకూడదు. నిద్ర ఎంత అద్భుతమైంది అంటే అది వస్తే అన్నింటినీ మరిపిస్తుంది. అది రాకపోతే చేదు జ్ఞాపకాలను అన్నింటినీ గుర్తు చేస్తూనే ఉంటుంది. ఏమి సాధించాలి అన్నా ఈ జీవిత చట్రంలోనే మీనమేషాలు లెక్కెడుతూ ప్రతిదానికి నిరుత్సాహపడుతూ ఎక్కడ గొంగళి అక్కడే అన్నట్టుగా ఉండకూడదు. మనం చెయ్యాలి అనుకున్న దానికి ఆ క్షణంలోనే శ్రీకారం చుడితే గెలుపు తథ్యం. మీరేమంటారు?